అందరికీ నమస్కారం. మామూలుగా అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ఏర్పాటు, తర్వాత SMC అకౌంట్ యొక్క update అప్డేషను, ఇంకా చాలా అంశాలు అయితే ఉన్నాయి. తర్వాత ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ఏర్పాటుతో పాటు అకౌంట్ ఎలా తీయాలి, దాని అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, మరి ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్కు ఏమేం కావాలి, ఎలా చేయాలి, ఇవన్నీ అంశాలు కూడా నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మామూలుగా స్పెసిమన్ సిగ్నేచర్స్, తర్వాత బ్యాంకు సంబంధించిన అంశాలన్నీ కూడా నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు కాకుంటే ఇప్పుడున్న పరిస్థితులలో మరి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు కానీ, అంటే ఏదైనా ఒక ప్ర పథకాన్ని మరి ప్రారంభించే ముందు మరి గత ప్రభుత్వంలోనే కొన్ని తొందరపాటు చర్యలు, తర్వాత ఆచరణ సాధ్యం కానీ పథకాలు ప్రవేశపెట్టి తర్వాత నియామకాలు లేక, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ లేక కొంత మరి విద్యారంగంలో కొంత ఇబ్బంది అయితే జరుగుతున్నమాట వాస్తవం. తర్వాత సరి అయిన అధికారులు, పర్యవేక్షణ అధికారులు లేరు, ఎంఈఓస్, డిఓస్ అని, లేకపోతే సరి అయిన హెడ్ గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ పాఠశాలలకు లేరు. తర్వాత ఇలాంటి అన్ని ఇబ్బందులు అయితే కొన్ని ఉన్నాయి. స్వీపర్స్, స్కావెంజర్స్ ఎవరు లేక పాఠశాలల్లో ఒక విధంగా విద్యారంగంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నమాట వాస్తవం. తర్వాత దాంట్లో భాగంగా ఇప్పుడు అందరూ కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడు చివరి సమయంలో అనవసరంగా ఇప్పుడు ఈ అంతా కూడా విద్యారంగంలో అంటే చదువులకు పాఠాలు చెప్పడం వదిలిపెట్టి ఈ పనులలో తిరగడానికి సరిపోతుంది అని చెప్పేసి చివరి కాలంలో ఇప్పుడు రివిజన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, అసలు ఆ రివిజన్ కూడా చేయకుండా మరి ఉపాధ్యాయులు మొత్తము మరి డ్యూటీస్ కానీ, తర్వాత ఇలాంటి ఇప్పుడు కమిటీ కానీ, ఇంకా వేరే వేరే పనులలో మరి నిమగ్నమై కావడము, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు ఉంటున్నాయి అనేది మరి ఇలాంటి లేకుండా మరి ఏదైనా ప్రభుత్వం ప్రవేశపెట్టే ముందు ఏదైనా ఒక చోట పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టి అక్కడ అసలు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు మరి ఎంతవరకు సక్సెస్ అయినాయి, ఆ విద్యారంగంలో మరి వీటి వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరినాయి అనేది ఇవన్నీ కూడా బేరీజ్ వేసిన తర్వాత చేస్తే బాగుండు అనేది ఏదైనా కానీ అసలు దాని ఆచరణ సాధ్యమేనా, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, తర్వాత ఇది ఎవరికి ప్రయోజనాలను మరి దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. ఒకవేళ పాఠశాలలే డెవలప్మెంట్ అనుకుంటే ఆల్రెడీ SMC అనేది ఒక ఉన్నతమైన కమిటీ, దాదాపు అందులో పేరెంట్స్ వాళ్ళే ఉంటారు, తర్వాత అలా దాత ఉంటాడు, తర్వాత రిటైర్డ్ టీచర్ ఉంటాడు, అంగన్వాడీ ఉంటుంది, వార్డు మెంబర్ ఉంటాడు, సర్పంచ్ ఉంటారు, ఇలా ఒక ఉన్నతమైన మరి మెంబర్స్ కూడా మరి అందులో మా ఎస్ఎంసీలో ఉంటారు, తర్వాత పేరెంట్స్ ఉంటారు. కాబట్టి అలాంటి ఎస్ఎంసీనే మరి సరి అయిన ఫలితాలను ఇవ్వలేకపోయింది అనుకుంటే మరి అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ చైర్మన్ మరి ఆమె సంఘబంధం అధ్యక్షురాలుగా మేమే బలవంతంగా కొంత చేస్తున్న తర్వాత ఇవి పాఠశాలల్లో మేము చేయాలనే ఇంట్రెస్ట్ కానీ వాళ్ళకి కొంతమందికి లేకపోవడం ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి. వాళ్ళు అనాసక్తి చూపిస్తున్నారు. తర్వాత బ్యాంకుల వాళ్ళు కానీ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక విధంగా ఇది ఒక ఇబ్బంది కలిగిస్తుందనే మాట మాత్రం చాలామంది చెప్తున్నారు. మన కొత్త గవర్నమెంట్లోనైనా మరి కొద్దిగా ఆచరణ సాధ్యమైన ఏవైనా అంటే ఏదైనా ఒక పైలట్ ప్రాజెక్ట్ చేసి దాంట్లో ఉన్న మంచి చెడులను బేరీజు వేసి మెయిన్ స్టేక్ హోల్డర్స్ అంటే ఇప్పుడు ఉపాధ్యాయ విద్యారంగంలో ఉండే వాళ్ళు ఉపాధ్యాయులు, అధికారులు వీళ్ళందరినీ కూడా ఒక విధంగా కన్విన్స్ చేసి ఓకే ఈ పథకం వల్ల ఈ ఫలితాలు ఉంటాయి, మరి ఇక్కడ చేయడం జరిగిందని అలా కన్విన్స్ చేసి ఆ ప్రోగ్రామ్ను ఇంప్లిమెంట్ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అనేది మరి ఎక్కువ మంది చెప్తున్నమాట. సరే, ఏదేమైనా కానీ మరి ఉపాధ్యాయులు అందరూ కూడా విద్యారంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా అధికారులు నుంచి మరి కింది స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా మరి ఒక విధంగా విద్యారంగం డెవలప్మెంట్కి అయితే కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది. సరే, ఇప్పుడు ఈ కమిటీల ద్వారా మరి పాఠశాలల డెవలప్మెంట్కు చేయాలనేది మరి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సరే, ఆ క్రమంలో మనం అందరూ కూడా మరి అందరూ అయితే ఇందులో భాగస్వాములు అయితే కావాల్సిన అవసరం అయితే ఉంది. సరే, ఏదేమైనా కానీ ఈ కమిటీలు, ఈ అకౌంట్స్, తర్వాత దీనికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా మరి నేను కొద్దిగా మరి వివరించే ప్రయత్నం చేస్తాను. చూసినట్టయితే ఫస్ట్ మనకు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రతి తరగతికి ఒక ముగ్గురిని, దాదాపు అయితే సంఘబంధం అధ్యక్షురాలంటే ఆమె పాఠశాలలో మరి మెంబర్ కాకపోయినా పర్వాలేదు, జస్ట్ ఆమె సంఘబంధం అధ్యక్షురాలు. ఒకవేళ రెండు సంఘాలు ఉంటే అక్కడ మన పాఠశాలకు దగ్గరలో ఉన్న సంఘాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ సంఘబంధం అధ్యక్షురాలు ఒకవేళ ప్రైమరీ హై స్కూల్ ఉంటే ఆడ ఇద్దరు రెండు సంఘాలు ఉంటే ఒకరు ప్రైమరీకి ఒకరు హై స్కూల్కు అలా తీసుకున్న ఇబ్బంది అయితే ఉండదు. ఆ విధంగా సంఘబంధం అధ్యక్షురాలు చైర్మన్గా ఉంటారు. తర్వాత మనం కమిటీ సభ్యులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. అందులో ప్రతి తరగతికి ముగ్గురిని, అందులో ఫస్ట్ ఒకరు అయితే ఎస్సీ కానీ ఎస్టీ కానీ వాళ్ళని తీసుకోండి. ఒకవేళ ఎవరు లేకపోతే మనం ఎవరినైనా తీసుకోవచ్చు. అలా ఇప్పుడు ఇది మా పాఠశాలలో ఒకటో తరగతిలో ఇట్లా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎస్సీ ఎస్టీ మరి ఎస్సీ ఎస్సీ ఈ విధంగా కొంతమందిని మనం ఖచ్చితంగా ప్రతి తరగతిలో ఒక ముగ్గురిని మాత్రం తీసుకోవాలి. మా దగ్గర మూడో తరగతి లేదు కాబట్టి నేను అక్కడ తీసుకోవాలి. ఇక్కడ పన్నెండు మంది సభ్యులు. తర్వాత వీళ్ళు మనకు ఏదైనా సమస్య అంటే ఏదైనా అమౌంట్ సంబంధించి తీర్మానం కానీ మీటింగ్ చేసినప్పుడు ఇందులో కనీసం ఇప్పుడు మా దాంట్లో ట్వెల్వ్ మెంబర్స్ ఉంది కాబట్టి కనీసం సిక్స్ మెంబర్స్ అటెండ్ కావాల్సి ఉంటుంది. లేకపోతే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే ఎయిట్ మెంబర్స్ అన్న అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇది కమిటీలు అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఈ కమిటీల పైన ఇంకేమైనా డౌట్ ఉంటే దాదాపు చాలా పాఠశాలలో కమిటీల ఏర్పాటు అయితే జరిగిపోయింది. మరి ఈ కమిటీల ఏర్పాటులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే చాలా డౌట్స్ ఉండొచ్చు. కొంతమందికి పేరెంట్స్ అందుబాటులో లేకపోవడం, వాళ్ళ సంఘంలో లేకపోవడం, ఖచ్చితంగా మాత్రం ఈ పేరెంట్స్లు సంఘంలో ఉన్న వాళ్ళనే మనం తీసుకోవాలి. ఇంకేమైనా వేరే పరిణామాలు కానీ ఉంటే మీరు దాదాపు సంఘబంధం అధ్యక్షురాలు సహకారంతో మనం ఖచ్చితంగా జస్ట్ నామినేట్, ఊళ్ళో ఎలక్షన్ నిర్వహించాలి SMC లాగా అనేది లేదు, జస్ట్ నామినేట్ చేసుకోవడమే. మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరు, తర్వాత ఎవరు మీటింగ్ పిలవగానే వస్తారు, అలాంటి వాళ్ళనే మనం తీసుకొని మనం ఇక్కడ నామినేట్ చేసుకోవడం సంఘబంధం అధ్యక్షురాలు మరి హెడ్ మాస్టర్కి పూర్తి విచక్షణ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎవరినైనా తీసుకోవచ్చు. కాకుంటే తీసుకునే ముందు కొద్దిగా వాళ్ళు ఎడ్యుకేటెడ్, తర్వాత దగ్గరలో మనకు అందుబాటులో ఉండి కొంచెం యాక్టివ్గా ఉండే వాళ్ళని తీసుకుంటే మనకు చాలా మంచిది. ఇది కమిటీ ఏర్పాటు. తర్వాత ఈ అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీకి సంబంధించి ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేయాలి. ఎలా ఓపెన్ చేయాలి అని దానికి సంబంధించి ఫస్ట్ స్పెసిమెన్ సిగ్నేచర్ కార్డ్ అనేది ఇప్పుడు బ్యాంకు నుంచి తీసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ ఫామ్ మొత్తం పెడతాను, మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. బ్యా మీరు బ్యాంకుకు వెళ్ళకుండానే దీనికి సంబంధించి ఈ స్పెసిమెన్ కూడా జస్ట్ వాళ్ళు జిరాక్సే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలా జిరాక్స్లు మనం తీసుకొని మనం దాదాపుగా ఆ డైరెక్ట్ నింపుకొని మనం వెళ్ళొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ ఈ బ్యాంకు ఓపెన్ చేయాలంటే, అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా మరి కేవైసీ అంటే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఆ సంఘబంధం అధ్యక్షురాలు హెడ్ మాస్టర్ ఖచ్చితంగా పోవాలి. మరి ఆ బ్యాంకు వాళ్ళు చెప్పినది ఏంటంటే ఖచ్చితంగా సంఘబంధం అధ్యక్షురాలు కూడా చైర్మన్ మరి ముద్ర మోర్ ఉండాల్సిందే. కాబట్టి head master more, chairman more ఉండాల్సిందే. ఆ ముద్రను వేరువేరుగా చేసుకున్నా పర్లేదు, ఒకవేళ కలిపి చేసుకుంటారా సరే, దానికి సంబంధించి పూర్తిగా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఖచ్చితంగా మాత్రం సంఘబంధం అధ్యక్షురాలకి ముద్ర ఉండాల్సిందే చైర్మన్గా. తర్వాత మనకు కూడా ఒక ముద్ర హెడ్ మాస్టర్ ముద్ర ఉంటుంది. ఇక్కడ జాయింట్ అకౌంట్ మనం తీయాల్సి ఉంటుంది కాబట్టి స్పెసిమెన్ సిగ్నేచర్ దాదాపు మిస్టర్ మిసెస్ అన్నప్పుడు మీ పేర్లు రా, నేమ్ ఆఫ్ అకౌంట్ అన్నప్పుడు ఏమో AAP comittee అని వస్తుంది. తర్వాత మిస్టర్ మిస్టర్ అండ్ మిసెస్ అన్నప్పుడు మామూలు హెడ్ మాస్టర్ సార్ పేరు, తర్వాత చైర్మన్. అంతకుముందు కూడా హెడ్ మాస్టర్ సారు ఒకటో నెంబర్, రెండో నెంబర్గా మరి SMC చైర్మన్ మనం పెట్టించేది. ఇప్పుడు కూడా సరే అదేవిధంగా జాయింట్ అకౌంట్ కాబట్టి ఒకరు ఒకటో నెంబర్గా ఉంటారు, ఇంకొకరు రెండో నెంబర్గా ఉంటారు. కాబట్టి సరే ఏదేమైనా కానీ దీని మీద ప్రత్యేకంగా పెద్ద ఇన్స్ట్రక్షన్స్ ఏం లేకపోయినా హెడ్ మాస్టరు ఒకటి, తర్వాత రెండో నెంబరు మరి సంఘబంధం చైర్మన్ కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా ఒకటో నెంబరు కాడ మరి హెడ్ మాస్టర్ సంతకం, రెండో నెంబర్ కాడ సంఘబంధం చైర్మన్ సంతకం, అక్కడ మరి ముద్రలు కూడా హెడ్ మాస్టర్కి ముద్ర వేయాల్సిందే, మరి సంఘబంధం చైర్మన్ కూడా ముద్ర వేయాల్సిందే. ఈ విధంగా మనకు మూడు స్పెసిమెన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఫస్ట్ దాని మీద మాత్రం మరి ఇద్దరం సంతకం చేయాల్సి ఉంటుంది, ఒకటో నెంబరు రెండో నెంబరు. అలాగే మరి ఇంకొక స్పెసిమెన్ మీద మాత్రం ఒకటో నెంబర్ ఎవరైతే వాళ్ళ పేరు రాసి కేవలం ఒకటో నెంబర్ వాళ్ళు, అంటే ఇప్పుడు ఒకటో నెంబర్ హెడ్ మాస్టర్గా తీసుకున్నట్టయితే మరి హెడ్ మాస్టరు ఇక్కడ రెండు సంతకాలు చేయాల్సి. అలాగే ఇంకో స్పెసిమెన్ కూడా ఇది ఓన్లీ రెండో నెంబర్ పేరు రాసి ఆ రెండో నెంబర్ వాళ్ళ సంతకాలు మరి ముద్ర కూడా మనం వేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇది common account opening form for all public sector banks అని ఈ విధంగా కెనరా బ్యాంకు సంబంధించిన ఇది అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్ ఫామ్లో మామూలుగా అప్లికేషన్ టైప్ అన్నప్పుడు మనం న్యూ మామూలుగా తీసుకుంటాం. న్యూ అని తీసుకున్న తర్వాత ఇక్కడ ఎంటిటీ డీటెయిల్స్ అని ఉంది ఫస్ట్ది. ఇక్కడ ఎంటిటీ డీటెయిల్స్ దగ్గర please refer general guideline points అన్నప్పుడు ఈ name of the entity in block letters రాయాల్సి ఉంటుంది. ఏ అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ, ఇప్పుడు ఎంపీపీఎస్ పైల్వాన్పూర్ ఏదైనా ఏ ఏదైతే ఏ జెడ్పిహెచ్ఎస్ ఇట్లా ఏదైనా మనం రాసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మరి ఎంపీపీఎస్ జెడ్పిహెచ్ఎస్ ఏదైనా మనం స్కూల్ పేరు రాసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక పెద్దగా ఇలా నింపాల్సిందైతే ఎక్కువగా ఏముండదు. తర్వాత ఇక్కడ మనం ఏవి ప్రూఫ్ పెట్టినాం అన్నప్పుడు ఈ ప్రూఫ్కి సంబంధించి మనం అదర్స్ పెడతాం. ఇక్కడ ఇక వేరే అయితే ఏం పెట్టాం కాబట్టి అదర్స్లో లాస్ట్ రైట్ సైడ్లో ఉన్న అదర్స్లో మరి మనం టిక్ కొట్టేసి ఆ తర్వాత అది మనం జీవో కాపీ మనం పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ కరెంట్ పర్మనెంట్ మరి ఓవర్సీస్ అడ్రస్ డీటెయిల్స్ అన్నాడు. ఇవన్నీ కూడా పెద్దగా నింపాల్సి ఉండదు. కాకుండా ఒకటో నెంబర్ అన్న కాడ ఇక్కడ మరి ఒకటో నెంబర్ సంతకం, రెండో నెంబర్ అన్నప్పుడు రెండో నెంబర్ సంతకం. తర్వాత ఇక్కడ అడ్రస్ In the jurisdiction where entity resident, మరి ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నప్పుడు మనం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మన mobile number, mobile one, mobile two అని ఇట్లా నెంబర్స్, మొబైల్ నెంబర్స్. తర్వాత ఇక్కడ అడ్రస్ అయితే లైన్ వన్, లైన్ టూ అన్నప్పుడు మన స్కూల్ అడ్రస్ అయితే మనం రాయాల్సి ఉంటుంది. మరి ఎంపీపీఎస్ పైల్ వన్ పూర్ మండల్ వలిగొండ డిస్టిక్ యాదాద్రి భువనగిరి అంటే ఏ జిల్లా అయితే అది ఇక్కడ మనం details address in the jurisdiction అన్నప్పుడు అది నింపాల్సి ఉంటుంది. నేచర్ ఆఫ్ బిజినెస్ ఇక్కడ పెద్దగా ఇవన్నీ నింపాల్సి అయితే ఏమి ఉండదు. సరే, ఇంకేమైనా ఉంటే నేనైతే ఇప్పుడు ఒకటో నెంబర్ అన్నప్పుడు సంతకాలు మాత్రం చేయాలి. మరి నేను మోడ్ ఆఫ్ ఆపరేటర్, మరి మోడ్ ఆఫ్ ఆపరేటర్ అంటే జాయింట్లీ ఇక్కడ మనం మనం టిక్ కొట్టాల్సి ఉంటుంది. అకౌంట్ వారియంట్ ఇక్కడ ఇవన్నీ కూడా పెద్దగా ఇది అవసరం ఉండదు. ఇక్కడ ఫోర్టీన్త్ దాంట్లో ఫస్ట్ దాంట్లో we are not అన్నప్పుడు we are not available any credit facility అని పెట్టి ఫస్ట్ డబ్బాకి రైట్ కొడతాం కాబట్టి ఇదంతా ఈ ఖాళీ డబ్బాలు మొత్తం మనం నింపాల్సిన అవసరం ఉండదు. సరే, వేరే ఇంకేమైనా అదర్ బ్యాంక్లో అకౌంట్ ఈ పేరుతోటి ఏమైనా ఉందా అనేది అక్కడ అడగడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా అవసరం లేదు. తర్వాత ఒకటో నెంబర్, రెండో నెంబర్ మాత్రం సంతకాలు చేస్తే సరిపోతుంది. అలాగే current or residential as per tax laws, ఇక్కడ ఇవన్నీ కూడా పెద్దగా అవసరం అయితే ఉండదు అనుకుంటున్నా. తర్వాత ఇది address line one, line two. తర్వాత ఒకటో నెంబరు అని ఉన్న ఫామ్ దగ్గర ఇక్కడ ఒకటో నెంబర్ వాళ్ళ డీటెయిల్స్ ఒకటి రెండు, ఒకటో నెంబర్ అంటే హెడ్ మాస్టర్, రెండో నెంబర్ చైర్మన్, మనం సంతకాలు పెట్టించుకుంటే పోతే అయిపోతుంది. ఇక్కడ కూడా ఒకటో నెంబర్ అని ఉంది, ఒకటి అని మామూలుగా ఈ ప్రొఫార్మా సేమ్ ఈ బ్యాంకు వాళ్ళు ఇచ్చినది మీకు నేను పీడిఎఫ్లో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు దాన్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు బ్యాంకు పోకుండా కూడా. ఒకవేళ మీరు బ్యాంకు పోయినా మీరు ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం బ్యాంకుకు సంఘబంధం అధ్యక్షురాలు, మన చైర్మన్, మన మెంబర్ కన్వీనర్ కూడా హెడ్ మాస్టరు పోవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా పెద్దగా ఇవంతా పెద్ద ప్రొఫార్మా అయితే ఉంటుంది, ఒక ఇరవై ఇరవై రెండు పేజీల దాకా కూడా ఉంది. తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ అథారిటీ అన్నప్పుడు ఇక్కడ ఒకటో నెంబరు హెడ్ మాస్టరు, రెండో నెంబరు మనం అక్కడ చైర్మన్, స్కూల్ చైర్మన్ రెండో నెంబర్ సంతకము చేస్తే సరిపోతుంది. అక్కడ ముద్ర కూడా వేయాల్సి ఉంటుంది. ఇది ఫర్ ఆఫీస్ యూజ్ ఓన్లీ. ఇది ఇది ఒక పేజీ, ఇదంతా ఆఫీస్ వాళ్ళు నింపుకుంటారు. ఒకటో నెంబర్ అన్నప్పుడు మాత్రం హెడ్ మాస్టర్, రెండో నెంబరు మరి చైర్మన్ సంతకం అయితే చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా కామన్ డీటెయిల్స్. ఇక్కడ ఒకటి నెంబర్ ఉన్నప్పుడు మాత్రం సంతకము, రెండో నెంబర్ ఉన్నప్పుడు హెడ్ మాస్టర్, రెండో నెంబర్ ఉన్నప్పుడు చైర్మన్ సంతకము చేయాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఈ పేజ్ మొత్తం కూడా కేవలం ఈ లెవెన్త్ పేజ్ కేవలం ఒకటో నెంబర్ అని మన బ్యాంక్ వాళ్ళు వేయడం జరిగింది. అంటే ఈడ దీనికి సంబంధించి ఒకటో నెంబర్ అంటే హెడ్ మాస్టర్ కాబట్టి ఈ దీనికి సంబంధించి హెడ్ మాస్టర్ సంబంధించిన డీటెయిల్సే నింపాలి. Details of controlling person, details of controlling person, తర్వాత డీటెయిల్స్ ఆఫ్ రిలేటెడ్ పర్సన్, తర్వాత పర్సనల్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేమ్ అంటే యాజ్ పర్ ఐడి ప్రూఫ్ ప్రకారం మన నేమ్ రాయాల్సి ఉంటుంది. తర్వాత maiden name, father name, spouse name, mother name అని ఈ విధంగా కొన్ని ఈ ఒకటో నెంబర్ అంటే హెడ్ మాస్టర్ సార్ సంబంధించిన డీటెయిల్స్, హెడ్ మాస్టర్ మేడం కానీ హెడ్ మాస్టర్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, డేట్ ఆఫ్ బర్త్ కూడా వేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్, జెండరు ఇవన్నీ కూడా మనం ఇవన్నీ నింపాల్సి ఉంటుంది. అలాగే రెండో నెంబరు సంబంధించిన వాళ్ళకి మాత్రం నెక్స్ట్ రెండో నెంబర్ ఫాము ఇక్కడ ఉన్నప్పుడు అది కేవలం వాళ్ళు సెకండ్ అంటే చైర్మన్కి సంబంధించిన డీటెయిల్స్, చైర్మన్ పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఒకటో నెంబర్ ఉంటే మాత్రం హెడ్ మాస్టర్ సంతకం, రెండో నెంబర్ ఉంటే మరి చైర్మన్ సంతకం. ఈ విధంగా ఇవన్నీ కూడా జస్ట్ ఒకటో నెంబర్ ఉన్న కాడల్లా అక్కడ హెడ్ మాస్టర్ సంతకం. ఇక్కడ రెండు మాత్రమే ఉంది ఈ అప్లికేషన్ ఈ నెంబర్ ఈ పేజ్ మీద, అంటే ఇది ఫిఫ్టీన్త్ పేజ్ మీద కేవలం రెండో నెంబర్ ఉంది కాబట్టి ఇక్కడ రెండో నెంబర్ వాళ్ళు ఎవరంటే సంఘబంధం అధ్యక్షురాలు. కాబట్టి ఆ సంఘబంధం అధ్యక్షురాలికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తము ఈ పేజీలో నింపాల్సి ఉంటుంది. వాళ్ళ మే పేరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ హస్బెండ్ నేము, మేలా ఫీమేలా, ఇవన్నీ కూడా ఇందులో వాళ్ళకి సంబంధించిన రెండో నెంబర్ వాళ్ళు మాత్రమే ఈ పేజీలో సంతకం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇది దీనికి సంబంధించిన బ్యాంకుకి సంబంధించిన ప్రొఫార్మా. ఇవన్నీ కూడా దాదాపుగా ఈ రెండు ఒకటి అని మామూలుగా బ్యాంకు వాళ్ళు మనకు ఆ జిరాక్స్ మీద కూడా మనకు నెంబర్ వేసే ఇస్తారు. కాబట్టి మనం ఆ నెంబర్ ప్రకారంగా మనం సంతకాలు చేసుకుంటూ పోతే సరిపోతుంది. ఖచ్చితంగా ఆ స్పెసిమన్ మీద మాత్రం మనం మన పే హెడ్ మాస్టరు ఫోటో, తర్వాత సంఘబంధ చైర్మన్ ఫొటోస్ కూడా మనం అతికించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇచ్చే బ్యాంకు నెక్స్ట్ రెండు ఫోటోలు అయితే తీసుకుపోవాలి. తర్వాత PAN card, Aadhaar card. PAN card లేకపోతే సంఘబంధం అధ్యక్షురాలకి పర్వాలేదు, కానీ ఉంటే మాత్రం పాన్ కార్డు, ఆధార్ కార్డు కూడా మనం ఖచ్చితంగా తీసుకొని పోవాల్సి ఉంటుంది. సంఘబంధం అధ్యక్షురాలు ఆధార్ కార్డు మీద కూడా మన సిగ్నేచర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా ఒకటి ఉన్నప్పుడు హెడ్ మాస్టర్, రెండు ఉన్నప్పుడు సంఘబంధం చైర్మన్. ఇవన్నీ కూడా జస్ట్ అకౌంట్ కోసం అని జస్ట్ అదంతా ఉంటుంది. తర్వాత మనకు ఇక్కడ ఈ ఒకటి రెండు అన్నప్పుడల్లా మనం సంతకాలు అయితే చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. ఇంకా ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే అక్కడ కూడా వాళ్ళు చెప్తారు, కానీ మనం ఇంపార్టెంట్ అయితే మనం కామన్గా జస్ట్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అది జస్ట్ పేరు రాసుకోకపోతే అయిపోతుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్ పాయింట్ మరి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది కూడా మీకు ఇప్పుడు ఇంతకుముందే చెప్పడం జరిగింది. కేవలం ఫస్ట్ అయితే ఆధార్ కార్డు, పాన్ కార్డు, తర్వాత రెండు ఫోటోలు. పాన్ కార్డు లేకపోతే సరే అది ఎగ్జామ్షన్ ఉంటుంది, కానీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరి ఫోటోలు అయితే మనం ఖచ్చితంగా తీసుకొని పోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ guidelines, directions, minutes issued by commissioner అంటే ఇప్పుడు ఇది స్కూలు కమిషనర్ వాళ్ళు ఇచ్చిన మన జీవో కాపీ కానీ అవి మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా బ్యాంకులో ఈకేవైసీ చేసేది ఉంటుంది కాబట్టి మనం సంఘబంధం అధ్యక్షురాలు మరి హెడ్ మాస్టర్ కంపల్సరీ వెళ్ళాలి. ఇక్కడ appointment letter of head master along with is K Y C ఇది కూడా వాళ్ళు అడగడం జరిగింది, ఇక్కడ టిక్ కొట్టడం జరిగింది. గవర్నమెంట్ ఆర్డర్ కాపీ రిగార్డింగ్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ఇది కూడా గవర్నమెంట్ ఆర్డర్ కాపీ, ఈ ఆదర్శ పాఠశాల కమిటీకి సంబంధించిన ఆర్డర్ కాపీ. మరి resolution passed by head master and federation president అంటే ఇది మనం స్కూల్లో ఈ ఎన్నిక నిర్వహించినప్పుడు ఈ రెజల్యూషన్ అంటే వీళ్ళ వీళ్ళను ఎన్నుకున్నామనే అది రెజల్యూషన్ కాపీ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. ఇది మామూలుగా బ్యాంకు వాళ్ళు అడిగే డీటెయిల్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి. అలాగే SMC మరి అకౌంటు జస్ట్ update చేయాల్సి ఉంటుంది మనకు. ఒక సింగిల్ టీచర్ అయితే కాంప్లెక్స్ వాళ్ళతోటి, లేకపోతే డబుల్ అంటే ఎక్కువ మంది టీచర్ సీనియర్ టీచర్ని మనం ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది SMC చైర్మన్ స్థానంలో. కాబట్టి ఇక్కడ కూడా దీనికి యాక్చువల్గా అయితే పెద్దగా ఎవరినో తీసుకుపోవాల్సిన అవసరము లేదు. దాదా ఈ SMC అకౌంట్కి అయితే చాలా సింపుల్. యాక్చువల్గా అయితే మండల్ లెవెల్లో మామూలుగా ఒక కాంప్లెక్స్ సిఆర్పి అన్నీ కలెక్ట్ చేసుకొని పోయి హెడ్ మాస్టర్ల నుంచి జస్ట్ స్పెసిమన్ సిగ్నేచరు, మరి ఆ సీనియర్ టీచర్ది హెడ్ మాస్టర్ది జస్ట్ ఫోటోలు అతికించుకొని మరి ఎంఈఓ ఇచ్చిన ప్రొసీడింగ్ ద్వారా పోతే జస్ట్ అక్కడ ఇచ్చేసి వస్తే సరిపోతుంది. దానికి అందరు హెడ్ మాస్టర్లు తర్వాత సీనియర్ టీచర్లు వాళ్ళు పోయి ఏదో చేయాల్సిన పని కూడా లేదు. కాకుంటే సరే సరైన మరి అవగాహన లేక సరైన గైడెన్స్ తెలియక మరి హెడ్ మాస్టర్లు అందరు కూడా గందరగోళంలో మరి దానికి కోసం ఒకరోజు కేటాయించడం, దానికోసం బడి వదిలిపెట్టి పోవాల్సిన పరిస్థితి. కానీ ప్రాపర్గా మనం మెయింటైన్ చేస్తే జస్ట్ కాంప్లెక్స్ సిఆర్పి జస్ట్ అన్నీ కలెక్ట్ చేసుకుని ఆ బ్యాంకు తీసుకుపోయి అందరి హెడ్ మాస్టర్లది కానీ జస్ట్ ఏమేం కావాలనేది ఆ సిగ్నేచర్స్ పెట్టించుకొని పోతే ఆ స్పెసిమెన్స్ జస్ట్ తీసుకొని వచ్చి అవి జిరాక్స్ జస్ట్ పేపర్ మీదనే సిగ్నేచర్ పెట్టించుకుంటున్నారు. ఆ స్పెసిమెన్ పేపర్ మీదనే జస్ట్ దాన్ని పెద్ద అప్పుడు ఒక గట్టి అట్టలాగా ఉండేది, అది కూడా లేదు. కాబట్టి జస్ట్ జిరాక్స్ ఆ స్పెసిమన్ కాపీ మీద హెడ్ మాస్టరు మరియు సీనియర్ టీచర్ సిగ్నేచర్ పెట్టి వాళ్ళ ఫోటోలు పెట్టి జస్ట్ వాళ్ళ పేరు రాసి వాళ్ళ ఆధార్ కార్డ్ మీద సిగ్నేచర్ చేసి ఇస్తే ఈ SMC అకౌంట్ కూడా ఈజీగా అయిపోతుంది. సరే, SMC అకౌంట్ ఓపెనింగ్కు ఖచ్చితంగా హెడ్ మాస్టర్ సీనియర్ టీచర్ పోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరి ద్వారానైనా కానీ కామన్గా మాత్రం కావాల్సింది జస్ట్ ఆధార్ కార్డు స్పెసిమెన్ మీద సిగ్నేచర్స్, ఫొటోసు, ఆధార్ కార్డు మీద కూడా సిగ్నేచర్ చేసి ఆ ఎంఈఓ ప్రొసీడింగ్ తర్వాత స్టేట్ వాళ్ళ ప్రొసీడింగ్ కూడా చేసి పెట్టి వాళ్ళకు ఇచ్చేస్తే సరిపోతుంది. వారంలో ఈ మూడు రోజులలో ఈ రెండు మూడు రోజులలో చేయాల్సిన ఈ అంశాలు. సరే, ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ డౌట్స్ను క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.